హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ 2 కప్పుల గోధుమ పిండితోటి ఈజీగా చేయొచ్చు. సూపర్గా ఉన్నాయి. ఇది మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా చేసి పెట్టచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా వద్దు అనకుండా తినేస్తారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చండి, కాకపోతే గోధుమ పిండి హెల్దీ అండ్ టేస్టీ కూడా బాగుంటాయి. అలాగే దాంట్లోకి తగినంత సాల్ట్ని వేసుకొని ఆ సాల్ట్ పిండిలో బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ మనం chapati ముద్దను ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. దీంట్లో ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం తీసుకునే పిండిని బట్టి మనకి chapati అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మనం ఒక ముద్దలాగా ఇలా తయారు చేసుకోవాలి పిండి మొత్తాన్ని. పిండి మనకి సాఫ్ట్గా ఉండాలండి, మరీ గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. ఈలోపు మనం పిండిని కలపకముందే బంగాళదుంపలను అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో మనం కారం వేయట్లేదండి, పచ్చిమిరపకాయలతోటి ఈ టేస్ట్ అనేది బాగుంటుంది. కాస్త వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ 3 ఉంటే వేసుకోండి, లేదంటే కరివేపాకు ఒక్కటి వేసుకున్న బాగుంటుంది. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. ఈ పసుపు కూడా ఒకసారి బాగా కలుపుకుందాం ఇలాగా. ఈలోపు బంగాళదుంపల్ని పైన పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మెత్తగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపని ఇలా నేను కాస్త వేళ్లతోటే చిదిమి వేసుకున్నానండి. అలాగే దాంట్లో తగినంత సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకి ఇది కాస్త మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ మనం ఇలా మ్యాష్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. సాల్ట్ చూసి తగినంత అయితే వేసుకోండి. ఇప్పుడు కాస్త వేగిన తర్వాత దీంట్లోకి లాస్ట్లో కాస్త గరం మసాలా వేసుకుందాము. ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదండి. మనం పుదీనా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇలా ఒక అర స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇదంతా ఒక్కసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. మనం గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందాము. దీంట్లో మనం ఆయిల్ ఎక్కువ వేయకపోయినా పర్వాలేదండి, వేసుకుంటే కాస్త బాగుంటుంది. మనం కలుపుకునేటప్పుడు అడుగంటుకోకుండా వేయకపోయినా పర్వాలేదు. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి ఈ బంగాళదుంప ఫ్రై అయితే.
ఇలా మ్యాష్ చేసిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే మనం దీన్ని అయితే వాడుకోవాలి. అప్పటి వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము పిండి బాగా నానిపోయిందేమో చూసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత చిన్న సైజు chapati ఎంత ఉంటుందో అంత సైజులో ఒక ముద్ద అయితే తీసుకోవాలి. మరి మనం పెద్దగా తీసుకున్నట్టయితే మనం చేసుకునే స్నాక్స్ కాస్త పెద్దగా ఉంటుంది, చూడటానికి అంత బాగోదు కదా, అందుకనేసి చిన్నగా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముద్దలను అయితే చేసి రెడీగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి ఒక ప్లేట్లో కాస్త పిండిని తీసుకొని మనకి ఎన్ని ముద్దలు అయితే కావాలో అన్ని చూస్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పెట్టుకుంటున్నాను. మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఈజీగా చేసి పెట్టే స్నాక్స్ అంటే ఇదేనండి. చాలా చాలా బాగుంటుంది. రోటీ చేసినంత ఈజీగా అయిపోతుంది. ఇలా కాస్త పిండిని వేసుకొని ఇప్పుడు చిన్న చిన్న చపాతీలాగా చేసుకుందాము. మనం ఈ చపాతీలు పెద్దగా చేస్తే మనకి షేప్ అనేది మారిపోతుంది, అందుకనేసి చిన్నగా చేసుకోవాలి. మనం పూరీ కంటే కాస్త పెద్ద సైజ్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసేటప్పుడు మనం ఆయిల్తో చేయకూడదండి, పిండితో మాత్రమే చేసుకోవాలి. పిండితో చేసినట్టయితే మనం చేసుకున్న తర్వాత విడిపోకుండా ఉంటుంది. ఆయిల్తో చేసుకున్నట్టయితే మనం ప్యాన్ పైన వేసి కాస్త ఆయిల్ వేయగానే మనకి విడిపోతుందండి, అలా బాగోదు అస్సలు. ఇప్పుడు చూడండి, ఇలా చేసిన తర్వాత తగినంత స్టఫ్ అయితే పెట్టుకుందాము. ఆ బంగాళదుంప బాగా చల్లారిన తర్వాత అయితే 1-1.5 స్పూన్ వేసుకోండి. కాస్త తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. కాస్త ఎక్కువ వేసుకుంటే మనకి తినేటప్పుడు రోటీ తక్కువగా ఉంటుంది, బంగాళదుంప ఎక్కువగా ఉంటుంది. మనం షేప్ కోసం అయితే ఇలా 3 పొరలుగా వేసుకోవాలి. ఇలా వేసుకొని కాస్త గట్టిగా వేళ్లతో ఒత్తినట్టయితే మనకి అతుక్కుంటుందండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మెల్లగా తీసుకుందాము. మనకి లోపట స్టఫ్ అనేది కాస్త వేడిగా ఉన్నట్టయితే మనం చేసిన chapati అనేది జారుడుగా అయిపోతుందండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని మనం అటు ఇటు తిప్పుకుంటూ ప్యాన్ అయితే తిప్పుకోవాలి. మంట సన్నగా పెట్టేసి మనం నిదానంగా వేయించుకున్నట్టయితే chapati అనేది బాగా కాలుతుందండి. ఇలాగే మనము పూరీలాగా ఆయిల్లో వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం అలా చేసుకునే దానికంటే కూడా ఇలా ఆయిల్ తక్కువగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పైన కాస్త ఆయిల్ వేసుకొని మెల్లగా కాల్చుకోవాలి. మంట సిమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టుకోవాలండి. హైలో పెట్టకూడదు, అలాగని సిమ్లో పెట్టకూడదు. సిమ్లో పెడితే మనకి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. హైలో పెట్టామంటే తొందరగా మాడిపోతుందండి. అలా అస్సలు బాగోదు. మీడియంగా పెట్టేసి 1, 2 అలా చేసుకొని ఒకటే ప్యాన్లో 2 2 కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి, చూడటానికి ఎంత బాగుందో. పిల్లలకి ఇలా చేసి పెట్టామంటే రోజు ఒకటే టిఫినా అనకుండా ఇష్టంగా తింటారు. ఇలా ఒక పక్క మనం కాల్చుకుంటూ కూడా మరొకటి చేసుకోవచ్చు. లేదు అంటే మనం రోటీస్ అన్నీ ఒకసారి చేసి పెట్టుకొని ఇలా స్టవ్ పెట్టుకుంటూ వెమ్మట వెమ్మటే కాల్చేసుకోవచ్చు. ఇలా చేస్తే మనం ఎన్నైనా ఈజీగా చేయొచ్చండి.
1, 2, 3 చపాతీలు వేసే కంటే ఇలా చేసిస్తే ఒక్కొక్కటి తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంకోటి కూడా చేశాను, ఇది కూడా సేమ్. దీంట్లో కాస్త ఆయిల్ తక్కువగానే వేసుకుంటూ చేసుకుంటున్నానండి. మీకు ఆయిల్ ఎక్కువగా ఇష్టం లేదు అనుకుంటే లైట్గా వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇలా కాస్త పైన వేసుకొని ఒకసారి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నిదానంగా కాల్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది టేస్టు. పిల్లలు కూడా ప్రతిరోజు ఒకటే టిఫిన్ అనకుండా చాలా బాగుంటుంది. మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టచ్చండి. పిల్లలు roti curry సపరేట్ చేస్తూ తినకుండా ఉంటారు చూడు, అలాంటి వాళ్ళ కోసం అయితే ఇలా చేసి పెట్టచ్చు. మిగతావన్నీ కూడా ఇలాగే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేడి వేడిగా సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ టిఫిన్కైనా పిల్లలకి అలాగే లంచ్ బాక్స్లో అయినా కూడా చేసి పెట్టచ్చు. చూడటానికి అచ్చం మనకి పెద్ద సమోసాలాగా ఉన్నాయి కదండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మనం కర్రీ తీసి పక్కన పెట్టకుండా అలాగే నంచుకుంటూ తినకుండా ఇలా అయితే పిల్లలు ఈజీగా తినేస్తారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తా చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే మనకి ఇవి చల్లారిన తర్వాత కూడా ఇదే సాఫ్ట్నెస్ ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయనేది నాకు కామెంట్ చేయండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.